హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంటి నుండి బయటికి వెళ్ళబోతున్న అపర్ణాదేవికి నిజం చెప్పాలనుకుంటారు సుభాష్. కావ్య మాత్రం తెలివిగా అపర్ణాదేవికి అడ్డుపడుతుంది. మీరు ఏం సాధించారని ఇంటి నుండి బయటికి వెళ్తున్నారు అంటే మీరు ఓడిపోయారని ఒప్పుకొని బయటికి వెళ్తున్నారన్నమాట. నాకు పెళ్ళై ఒక్క సంవత్సరం అయింది. నా భర్త ఎలాంటి వారో అన్నది నాకు తెలుసు. నా భర్తని నేను నమ్ముతున్నాను. మీరు మాత్రం కన్న తల్లిగా తనని నమ్మటం లేదు. మీరింటి నుండి బయటికి వెళ్తే సమస్య అనేది తీరిపోతుందా? అలాగే ఉంటుంది. కానీ ఈ ఇల్లు మాత్రం ఎవరకు వారే యమునా తీరులా తయారవుతుంది. ఇప్పటిదాకా మీ కంట్రోల్లో ఉన్న ఇల్లు అదుపు తప్పుతుంది, వల్లకాడు అవుతుంది అని అంటుంది కావ్య. కావ్య మాటలకి రాజ్ అలాగే ఇక అపర్ణాదేవి కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోతారు. ఇక అపర్ణాదేవి అంటుంది, సరే నేను ఇంటి నుండి బయటికి వెళ్ళను, మరి నువ్వు నీ భర్త దాస్తున్న నిజాన్ని అందరి ముందు చెప్పించగలవా? వారసుడు అంటున్న ఆ బాబు తల్లిని ఇక్కడ నించోపెట్టగలవా? ఈ సమస్యని నువ్వు పరిష్కరించగలవా అని అంటుంది అపర్ణాదేవి. ఖచ్చితంగా పరిష్కరిస్తాను. ఆ బిడ్డ తల్లిని ఈ ఇంటి మధ్యలో నిలబెడతాను. అప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి ఈ కావ్య తల ఒగ్గుతుంది. అప్పటిదాకా ఎవరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు. ఈ ఇంటి సమస్యని బయటి దాకా తీసుకెళ్ళకూడదు. దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఒకరికి చెప్పే విధంగా ఉండాల, కానీ ఒకరితో అనిపించుకునే విధంగా ఉండకూడదు. మీరు మీ అబ్బాయికి నిజం చెప్పమని, తను నిజం చెప్పకపోతే మీరు ఇంటి నుండి బయటికి వెళ్తానని, ఇలాంటివి ఇప్పట్లో ఎప్పట్లో ఎప్పటికీ జరగకూడదు అని అంటుంది కావ్య. అలా అయితే వారం రోజులు టైం ఇస్తాను అని అంటుంది అపర్ణాదేవి. వారం రోజులు టైం ఇస్తే నేను ఆ అమ్మాయిని తీసుకురాకపోతే నేను ఇంటి నుండి బయటికి వెళ్ళాలా అత్తయ్య అని అంటుంది కావ్య. మీరు మీ కొడుకు తప్పు చేశాడని, తన జీవితం బాగుండాలని మీరు తాపత్రయపడుతున్నారు. కానీ నేను నా భర్త చేసిన తప్పుని అందరి ముందు బయట పెడితే నా జీవితం ఏమవుతుంది అన్న దిగులు చింత నాకు ఉండవా? నేను మనిషిని కాదా? నేను ఆడపిల్లని కాదా? ఏ భార్యకి రాని సమస్య నా ముందు ఉంచారు. ఆ సమస్య ఎప్పుడు తీరుతుందో ఎవరికీ తెలీదు. వారం, 10 రోజులు, నెల, 2 నెలలు, సంవత్సరాలు, ఇలా ఎంత టైం అయినా పట్టచ్చు. అప్పటిదాకా ఈ ఇంటిని మన అందరం ప్రశాంతంగా ఉంచుకోవాలి.
అని అంటుంది కావ్య. ఇంతలో ఇందిరాదేవి వస్తుంది. అవును అపర్ణ, వారం రోజులు కావ్యకి గడువిచ్చి అది ఒకవేళ చెయ్యకపోతే తన్ని ఇంటి నుండి వెళ్ళమని, ఇవన్నీ అవసరం లేదు, కావ్య ఖచ్చితంగా ఆమెని తీసుకుని వస్తానని అందరి ముందు చెప్పింది. కావ్యపై నాకు నమ్మకం ఉంది. ఇక అందరూ ఆ బాబు గురించి, ఆ బాబు తల్లి గురించి, రాజ్ విషయంలో ఇక ఎలాంటి మాటలు మాట్లాడకూడదు, అందరూ లోపలికి వెళ్ళండి అని అంటారు ఇందిరాదేవి. ఇక అందరూ ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సుభాష్ వెళ్ళబోతూ ఉండగా, ఆగండి మావయ్య గారు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఈ ఇంటి కోసం నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు. ఈరోజు అతి క్లిష్టమైన సమస్యని పరిష్కరించావు. మీ అత్తగారిని అలాగే రాజ్ని ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వకుండా నువ్వు కాపాడుకోగలిగావు. ఈ ఇంటి కోసం ఇంత చేస్తున్న నీకు ఈ ఇంట్లో గౌరవం లేదు, అత్తగారికి ప్రేమ లేదు అని అంటారు సుభాష్. మామయ్య, ఆడపిల్ల పుట్టింటి నుండి అత్తవారింట్లో అడుగుపెట్టినప్పుడే ఆ ఇల్లు తనదవుతుంది, ఆ సమస్య తనదవుతుంది. అత్తగారు సరిగా చూడకపోయినా, భర్త ప్రేమ అందించకపోయినా ఈ ఇల్లు నాది అని నేను అనుకుంటున్నాను. అందుకే పెద్ద సమస్య మరింత పెద్ద సమస్య అవ్వకుండా ఉండాలని నేను అలా మాట్లాడాను అని అంటుంది కావ్య. కానీ మీరు మాత్రం ఏం చెప్పాలని అనుకున్నారు మామయ్య అని అంటుంది. అంటే ఎక్కడ సమస్య మొదలైందో ఆ సమస్యనే చెప్పాలని అనుకున్నాను అనగానే, చెప్తే ఏం జరుగుతుందో మీకు తెలీదా మామయ్య గారు? అత్తయ్య గారు ఇప్పుడు ఇంటి నుండి బయటికి మాత్రమే వెళ్తానన్నారు. కానీ ఆ నిజం తెలిస్తే అత్తయ్య గారు ప్రాణాలే తీసుకుంటారు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య అనగానే, మామయ్య గారు నాకు నిజం తెలిసిపోయింది. ఆ బిడ్డ ఎవరి బిడ్డో నాకు తెలుసు మామయ్య గారు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుభాష్. అమ్మ కావ్య అనగానే, చూడండి మామయ్య గారు, భార్య భర్తని దేవుళ్లా కొలుచుకుంటుంది. కానీ భర్త కూడా భార్యని దేవతలాగే చూడాలనుకుంటుంది. కానీ ఒక్కొక్కసారి ఆ దేవుడు పొరపాటు చేస్తూ ఉంటారు. ఆ పొరపాటు మూలాన ఆ భార్య ప్రాణాలే తీసుకుంటుంది. అందుకే ఏ మగవాడైనా ఒక్కసారి తప్పు చేసే ముందు భార్య పిల్లల్ని తలుచుకోవాలి, ఆలోచించాలి. ఈ చిన్న తప్పు వల్ల ఇప్పుడు దుగ్గిరాల ఇంటికే ప్రమాదం జరగబోతుంది. దీనివల్లే ఒకరి జీవితం నాశనమయ్యేదాకా వచ్చేసింది. కానీ ఇప్పుడు మనం తప్పు జరిగాక ఎలా సరిదిద్దుకోవాలని ఆలోచించాలి. ఇక తప్పు జరిగిందని ఆ నిజాన్ని అందరికీ చెప్పాలని అనుకోకూడదు మామయ్య అని అంటుంది కావ్య. అమ్మా, నా దృష్టిలో నా కొడుకు ముందు నీ ముందు చిన్నవాణ్ణి అయిపోయాను. ఒక కొడుకు నా తప్పు దాచాడు, కోడలు తన జీవితాన్ని పణంగా పెట్టి తప్పును దాస్తుంది. అసలు నేను మనిషినేనా అని అంటారు మామయ్య గారు. క్షణకావేశంలో కొంతమంది హత్యలు చేస్తారు, ఇలాంటి పనులు చేస్తారు. అందుకే ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను, మీరేమో దిగులు పడద్దు అని చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసమే ఎదురు చూస్తున్నారా అని అంటుంది కావ్య. అవును. ఏంటి నీ ధైర్యం? మా మమ్మీనే ఎదిరించావు, పోనీ ఎదిరిస్తే ఎదిరించావు, మమ్మీ ఇంట్లో ఉన్నట్టు మాట్లాడావు, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. కానీ మమ్మీ ఏదో చెప్పిందని నువ్వు ఛాలెంజ్ మమ్మీకే విసురుతావా? బాబు తల్లిని ఎలా తెస్తానని అనుకుంటున్నావు అని అంటారు రాజ్. ఇంకాపండి, కింద మీకు ఏమీ అడగలేదని ఇక్కడికొచ్చి నా పైన అరుస్తున్నారు. ఎందుకు అరుస్తున్నారు? ఏం తప్పు చేశానని అరుస్తున్నారు? మీరు నన్ను నమ్మారో నమ్మలేదో నాకు తెలీదు. మనసా వాచా మిమ్మల్ని నా భర్త అనుకున్నాను. కానీ ఒక భర్త ఏం చెయ్యాలనుకున్నాడో అది చెయ్యలేదు. బాబుని తీసుకొచ్చి నా రక్త సంబంధం అని చెప్పి అందరి ముందు చెప్పాడు. దుగ్గిరాల ఇంటి పరువు కోసం బాబుతో సహా బట్టల్ని సర్దుకొని వెళ్ళాలనుకుంటున్నారు. మరి నా సంగతేంటి అంటే, కళావతి పేదింటమ్మాయి, బొమ్మలకి రంగులు వేసుకుంటుంది, తనని వదిలేసి వెళ్తే ఏమవుతుంది? అడిగేవారు ఎవరు లేరనే కదా మీ ధైర్యం అని అంటుంది. కళావతి, నేను అలా అనుకోలేదు. మరి ఏమనుకొని మీరు ఇంటి నుండి బయటికి వెళ్తానని తయారైపోయారు? తప్పు చేస్తే నేను తప్పు చేశానని ధైర్యంగా అందరి ముందు చెప్పాలి, లేకపోతే తప్పే చెయ్యకూడదు. మరి అలాంటప్పుడు మీరు నిజము చెప్పరు. పోనీ ఆ నిజాన్ని నేను తెలుసుకొని అందరి ముందు బయట పెడతాను అంటే మీరు ఇక్కడికి వచ్చి నాకు వార్నింగ్ ఇస్తున్నారు. ఇదెక్కడ న్యాయం? మీరు చేసిన తప్పుకి మీ అమ్మగారు బయటికి వెళ్ళి శిక్ష అనుభవించాలా? అందుకే అత్తయ్య ఇంట్లో ఉండాలని, తనకి తెలియాల్సిన విషయాలు తెలియాలని ఇంట్లోనే ఉండమన్నాను, ఉండేలా చేశాను. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు దాచిన ఆ రహస్యాన్ని నేను తెలుసుకుంటాను. ఆ బాబు తల్లి సప్త సముద్రాల అవతల ఉన్న వంటికన్ను రాక్షసుడి దగ్గర ఉన్న అక్కడికి కూడా ఈ కళావతి వెళ్ళి అక్కడ దాక్కున్న ఆ బిడ్డ తల్లిని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తుంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఈ కళావతి ధైర్యం ఏంటి? అమ్మకి మాటిచ్చింది కాబట్టి ఖచ్చితంగా తీసుకుని వస్తుంది. అప్పుడు అసలు సమస్య మొదలవుతుంది. కళావతి, నీకేం నిజం తెలుసు అనగానే మీకు తెలిసిన నిజమే నేను కూడా తెలుసుకుంటాను అని అంటుంది. నాకేం తెలుసు, నేను తప్పు చేశాను అని అంటారు. అవునా, తప్పు చేసినప్పుడు అక్కడే ఉండక ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇంటి పరువు కోసమని మాత్రం అబద్ధం చెప్పొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అమ్మో, ఇది తింగరి దానిలా ఉంటుంది, తెలివిగా మాట్లాడుతుంది, అతి తెలివిగా మాట్లాడుతుంది. ఏదైతే ఇంటి నుండి బయటికి వెళ్ళాలనుకున్నా మమ్మీని ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వకుండా ఆపేసింది. కానీ అసలు నిజం చెప్తానని నా ముందు ఛాలెంజ్ చేస్తుంది. ఒరే బాబు, ఏంట్రా నాకు ఈ బాధ?
నా కళావతి నా వైపే ఉంటుందనుకున్నాను, కానీ నా వైపు ఇప్పుడు లేదు. మీ అమ్మ వైపు ఉంటానంటుంది. మీ అమ్మ వైపు ఉంటే ఇంకంతే, మా మమ్మీ వెళ్ళిపోతుంది. కళావతిని బ్రతిమలాడుకునో బగుమలాడుకునో ఈ ఛాలెంజ్ని విత్డ్రా చేసుకోమంటాను. నీ అమ్మ ఎప్పుడు అక్కడే ఉండేటట్టు తనకి అన్ని ఏర్పాట్లు చేస్తాను అంతే అని అనుకుంటారు. ఇక కావ్య డోరు దగ్గర ఆ మాటలు విని ముసిముసిగా నవ్వుకుంటుంది. ఈయన తప్పు చేయలేదు, రహస్యం మాత్రం దాచేస్తారు. అంటే నేనంత చులకనగా కనిపిస్తున్నానా? ఈ రోజు నుండి మీతో ఒక ఆట ఆడుకుంటాను అని అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ స్వప్నని అడుగుతూ ఉంటారు, ఏంటి మీ చెల్లి మాపైనే మాటలు జారుతుందా? ఎంత ధైర్యం ఉంటే ఆ కావ్య నన్ను రుద్రాని అంటుందా అనగానే ఇంతలో కావ్య కిందికి వస్తుంది. ఏంటి మిమ్మల్ని రుద్రాని అన్నానని తెగ గింజుకుంటున్నారు? అయ్యో కావ్య, వీళ్ళ గురించి నీకెందుకే, అనవసరంగా నీ నోరు మురికవుతుంది. వీళ్ళకి నేనే కరెక్ట్. మా చెల్లి మిమ్మల్ని రుద్రాని అనింది, నేనైతే వసై రుద్రాని అని అనేదాన్ని అని అంటుంది స్వప్న. స్వప్న అని కొట్టడానికి వస్తారు. ఇక రాహుల్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది కావ్య, వెనక్కి నెట్టేస్తుంది. ఛీ, మీవి ఒక బ్రతుకులేనా? ఆడదాని మీద చెయ్యి ఎత్తాలి అంటే ఒక స్టామినా కావాలి, కానీ అవి నీకు లేకపోయినా చెయ్యెత్తుతున్నావు. చూడు, మీ ఇద్దరి బాగోతము నాకు తెలియదనుకుంటున్నారా? ఒకప్పుడు రుద్రాణి గారు అని గౌరవించే నేను ఇప్పుడు రుద్రాణి అన్నాను అంటే మీరు ఎంతగా దిగజారిపోయారు అన్నది మీకే అర్థం కావాలి. కడుపుతో ఉన్న మా అక్కకి ఆస్తి రాస్తే ఆ ఆస్తి పేపర్లని తాకట్టు పెట్టి మా అక్క పైన ఆ అప్పుని వెయ్యాలనుకున్నారు. మీరు ఒక మనుషులేనా? మీది ఒక జన్మేనా? ఇన్ని రోజులు మీరు చేసిన తప్పుని చూసి చూడనట్టు వదిలేస్తూ మీకు చాలా మర్యాద ఇచ్చేశాను. ఇకపై ఆ మర్యాద మీరు పుచ్చుకోవాలి అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంట్లో ఉండండి. ఇన్ని రోజులు సాఫ్ట్గా ఉన్న కావ్యనే మీరు చూశారు. నా భర్త ఏదో తప్పు చేశాడు, నా భర్తతో పాటు నేను వెళ్ళిపోతాను, అలాగే మా అత్తగారిని రోజుకొక మాట అంటూ వేయించుకుని తింటానని చెప్పి ఎదురు చూశారు కదా. అలాంటి పప్పులేమీ ఇకపై కుదరవు. స్వప్నక్క, వీళ్ళుని నువ్వు ఎంతగానో వేయించుకుని తింటున్నావని అనుకున్నాను, కానీ వీళ్ళకి సరైన గుణపాఠం రేపటి నుండి ఇవ్వు స్వప్నక్క అని చెప్పి అక్కడి నుండి కావ్య వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రుద్రాని రాహుల్. ఏంటి షాక్ అయిపోయారు? ఇప్పటిదాకా ఈ స్వప్నే నానా మాటలు అనింది, కావ్య ఏమీ అనదు అనుకుంటున్నారు. నేను డబ్బాలా వాగడమే, కావ్య మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. ఇంటి నుండి మీ ఇద్దరినీ బయటికి గెంటకుండా ఉండాలి అంటే ఇప్పటి నుండైనా బుద్ధిగా ఉండండి అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ని అనామిక నిలదీస్తూ ఉంటుంది. ఆ కావ్యక్కకి ఎంత ధైర్యం, భర్త తప్పు చేస్తే వెనకేసుకుని వస్తుంది, అత్తగారిని ఎదిరిస్తుంది. రూపాయి డబ్బు లేకపోయినా పొగరు మాత్రం తగ్గలేదు. అంటే వాళ్ళ ఫ్యామిలీ లేకపోతే ఈ ఇంటిని మనం అందరం వల్లకాడు చేస్తామని అంటుంది మీ వదిన, మీ ప్రియమైన వదిన గారు అని అంటుంది అనామిక. అవును, వదిన ఇప్పటిదాకా మీరు చేసిన తప్పులన్నీ లోపలే దాచుకుంది. ఇప్పుడు తను అంటే ఏంటి అన్నది మీకు తెలిసింది కదా. వదిన్ని తప్పు పడుతున్నావు, ఏ తప్పు చేయని నన్ను జైలు జీవితం అనుభవించేటట్టు చెయ్యాలనుకున్నావు. కానీ మా వదిన దగ్గర నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. నిజం చెప్పాలంటే భర్త తప్పు చేసి బాబును తీసుకుని వచ్చినా భర్త తప్పు చేయడని మనసా వాచ నమ్ముతుంది. నిజంగా మా వదిన నమ్మకమే నిజమవుతుందని నాకు అనిపిస్తుంది. మా పెద్దమ్మ ఈ ఇంటికి దేవత. తను ఇంటిని ఒక లెక్కలో తను నడిపించింది. తను అందరికీ తల్లో నాలుకయ్యింది. అలాగే తప్పు చేసిన వారిని దండిస్తుంది. కొడుకైనా భర్తైనా కోడలైనా తోటి కోడలైనా. అలాంటి మా పెద్దమ్మ ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వకుండా మా వదిన ఆపగలిగింది, ధైర్యంగా ఆపగలిగింది. ఆ ధైర్యం ఎక్కడి నుండి వస్తుందో తెలుసా? తప్పు చెయ్యనప్పుడు, నిజాయితీగా ఉన్నప్పుడు. మా వదినలో అవన్నీ పుష్కలంగా ఉన్నాయి కాబట్టి పెద్దమ్మ నోటి వెంట మాట రాకుండా సైలెంట్గా ఉంది. అలా నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఎంతటి వారైనా తల వంచుతారు. నీలాంటి వారిని మాత్రం లెక్క కూడా చేయరు. అది మా వదినంటే అని అంటారు కళ్యాణ్. ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. ఆపు కళ్యాణ్, ఆవిడ నిజాయితీ గురించి పొగుడుతున్నావు గాని నీ భార్యని పట్టించుకోవాలని నీకు తెలీదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటమ్మా ఏం చెప్తున్నావు? ఇప్పుడు అనామికని నిన్ను పట్టించుకోవాలని నాకు చెప్తున్నావా? మీ ముద్దులు కోడలు ఏం చేసినా నీకు నచ్చుతుంది. కన్న కొడుకుని మాత్రం నువ్వు కనీసం అర్థం చేసుకోవడం కూడా మానేశావు. వదిన చూడమ్మా, వదిన కష్టాలతో సమస్యలతో పోరాడుతుంది. మరి నీ కోడలేం చేస్తుంది? నువ్వేమైనా రాచిరంపాన పెడుతున్నావా? లేకపోతే నేనేమైనా తప్పు చేస్తున్నానా? మరి అలాంటప్పుడు ఎందుకు ఈవిడ గారు నోరు వేసుకొని నా మీద పడుతుంది అని ఎందుకు అడగట్లేదు? కవితల్ని ప్రేమించే నీ కోడలు కవితలు రాస్తున్నా నన్ను మాత్రం ఇష్టపడలేదు. ఈ ఆస్తి కోసం నన్ను పెళ్లి చేసుకుందని నాకు అనిపిస్తుంది. కానీ తప్పదు కాబట్టి భరించి ఉంటున్నాను. అంతేగాని మీ కోడలు తప్పుల్ని ఎంచి చూపించట్లేదు. అమ్మా, ఒకటి మాత్రం నిజం, కోడల్ని ప్రేమించు, తప్పులేదు. కానీ నిజాన్ని కూడా తెలుసుకో, అప్పుడే ప్రశాంతంగా ఉండగలవు. ఈ ఇంట్లో చాలా పెద్ద సమస్య ఉంది. ఆ సమస్యలన్నీ సద్దుమణుగు అయ్యేటట్టు నీ వంతు ప్రయత్నం నువ్వు చేయి. అంతేగాని అనామిక మాటలు వింటూ ఈ ఇంటిని మరోసారి ఏదో ఒక గొడవ పెట్టుకోవాలని మాత్రం చూడొద్దు. దయచేసి మన వల్ల మరో గొడవలు దారి తీయద్దు అని చెప్పి అక్కడి నుండి కళ్యాణ్ వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య కళ్యాణ్ ఇద్దరు ఇక ఆఫీస్కి వస్తారు. ఇక ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉంటే మీటింగ్ అటెండ్ చేసి ఇక ఆఫీస్ బయటికి వస్తూ ఉంటుంది కావ్య. వదినా, ఆఫీస్ బాధ్యతలు మొత్తం నా మీద పెట్టారు, కానీ వర్క్ అంతా నువ్వే చేస్తున్నావు. అందుకే నా వంతు సహాయం నీకు చేయాలనుకుంటున్నాను. వదినా, బాబు కన్న తల్లిని వెతికే ప్రయత్నం మీరు చేస్తున్నారు కదా, నేనేదైనా హెల్ప్ చేయాలా అని అంటారు కళ్యాణ్. అమ్మో, కవిగారికి నిజం తెలియకూడదు అని మనసులో అనుకుంటూ వద్దు కవిగారు అని అంటుంది. వదినా, ఒకటి చెప్పనా, పెద్దమ్మ ముందు బాబు తల్లిని తీసుకుని పెడతాను అన్నారు. మరి బాబు తల్లి వస్తే మీ పరిస్థితి ఏంటి అని మీరు ఏమీ అనుకోలేదా అని అంటారు. చూడండి కవిగారు, కొన్ని సమస్యలు ఎంత క్లిష్టమైనా ఆ సమస్య అనేది తీరిపోతుంది. కానీ కొన్ని సమస్యలు నిజం తెలిసినా కూడా ఆ సమస్యకి పరిష్కారం దొరకదు అని అంటుంది కావ్య. వదిన, ఎన్నో కవితలు రాస్తాను కానీ మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు అనగానే అదే నాకు కావాలి అని చెప్పి కవిగారు మీటింగ్కి అటెండ్ అయ్యాను, ఇక ప్రాజెక్ట్ అయితే ఓకే అయిపోయింది, నేను ఇంటికి వెళ్తాను అని అంటుంది. సరే వదినా, డ్రాప్ చేయాలా అని అంటారు. వద్దు అని చెప్పి ఇక కార్లో ఇంటికి బయలుదేరుతుంది కావ్య. కార్లో వెళ్తున్న కావ్య ఎదురుగా స్కూటీలో వెళ్తున్న ఒక ఆమెని ఇక డాష్ ఇస్తారు. ఒక్కసారిగా స్కూటీతో సహా ఆ అమ్మాయి పడిపోతుంది. ఇక కావ్య గబగబా కిందికి దిగి, ఏంటి సాంబయ్య, ఏ ధ్యాసలో ఉన్నావు పాపం అని చెప్పి గబగబా స్కూటీని పైకి ఎత్తి ఆ అమ్మాయికి ఇక పైకి లేపుతుంది కావ్య. ఏమీ కాలేదులేండి, నేను వేరే ధ్యాసలో ఉండి నేనే తప్పు చేశాను అని అంటుంది. అవునమ్మగారు, నేనేమీ డాష్ ఇవ్వలేదు, ఆవిడే ఇచ్చింది అని అంటారు సాంబయ్య. సరే సాంబయ్య, స్కూటీ పంచర్ అయినట్టుంది, అందుకే మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి స్కూటీని బాగు చేసి ఇంటికి తీసుకునిరా అని అంటుంది. అయ్యో, మీకెందుకు శ్రమ, చిన్న గాయాలే అని అంటుంది. లేదు లేదు, మీ చేతులకి పెద్ద పెద్ద గీతలు పడ్డాయి, కాలుకు కూడా బాగా ర్యాష్ అయింది, ఇంటికొచ్చి ఫస్ట్ ఎయిడ్ చేస్తాను, ఒక 1 అవర్ ఉన్నారంటే సర్దుకుంటుంది, అప్పుడు వెళ్దురు అని అంటుంది కావ్య. సరే అని చెప్పి కారు ఎక్కుతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో కాదు, మాయా.
మాయ అని కావ్యకి తెలీదు, కానీ మాయకి కావ్య అని తెలిసే కారుకి యాక్సిడెంట్ డ్రామా ఆడి తన కారులో ఎక్కి ఇంటికి వస్తూ ఉంటుంది. కావ్యని మాయని ఇంటి దగ్గర దింపేసి డ్రైవర్ వెళ్ళిపోతారు. కావ్య జాగ్రత్తగా మాయని ఇంటి లోపలికి తీసుకుని వస్తుంది. మాయ మాత్రం మొత్తం ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇక్కడ కూర్చోండి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉండగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. అమ్మ కావ్య ఏమైంది అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, సాంబయ్య ఈవిడి స్కూటీకి కొంచెం డాష్ ఇచ్చారు, ఇక దెబ్బలు తగిలాయి, అందుకే ఇంటికి తీసుకొచ్చి ఫస్ట్ ఎయిడ్ చేద్దామని వచ్చాను అనగానే, అవునా సరే వెళ్ళు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని అంటారు ఇందిరాదేవి. అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి అందరూ ఇక ఆ అమ్మాయిని చూస్తూ ఉంటారు. ఇక మాయ ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇంతకీ నా బాబేడి? దుగ్గిరాల ఇల్లు అంటే ఏంటో అనుకున్నాను, ఖచ్చితంగా ఇది నా ఇల్లే, నా కొడుకు ఈ ఇంటి వారసుడు. నేను వైజాగ్ బ్రాంచ్లో పనిచేస్తాను కాబట్టి ఇక్కడ ఎవరూ నన్ను గుర్తుపట్టలేదు. నా బాబుని ఇంటికి పంపించాను, ఈ ఇంటికి మహారాణిని అవుతాను అని మనసులో అనుకుంటుంది మాయా. ఇక కావ్య పైకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తూ ఉంటుంది. కలవతి, ఎవరికి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అని అంటారు రాజ్. అయ్యో తర్వాత వచ్చి చెప్తాను అని చెప్పి గబగబా కిందికి వచ్చి ఇక ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది కావ్య. అబ్బా అబ్బా అని అంటూ ఉంటుంది మాయా. ఈ కళావతి ఇంత హడావుడిగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకెళ్తుందేంటి, ఎవరికి అని చెప్పి బాబుని తీసుకుని రాజ్ కిందికి వస్తూ ఉంటారు. ఇక కావ్య తనకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. మాయా ఇక్కడికి ఎలా వచ్చింది అంటే కళావతి ఇంటికి తీసుకుని వచ్చేసిందా, నిజం తెలిసిపోయిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. ఇక మాయ బాబు వైపు రాజు వైపు చూసి షాక్ అయినట్టు ఫేస్ పెడుతుంది. ఇక రాజ్ కూడా షాక్ అవుతారు. ఏమైందండి, మీరేంటి బాబుని ఎలా చూస్తున్నారు అని అడుగుతుంది రుద్రాని. అంటే నాకు కూడా ఆ వయసు బాబే ఉన్నాడు, వాడు గుర్తుకొచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు చిన్న యాక్సిడెంట్ అయింది కదా, ఒకవేళ ఏ యాక్సిడెంట్లో నాకేదైనా అయితే నా బాబు అనాథ అవుతాడు కదా, అందుకే ఆలోచిస్తున్నాను. ఈ బాబు మీ బాబా చాలా ముద్దుగా ఉన్నాడు అని అంటుంది మాయా. ఇక కావ్య రాజ్ చేతిలో ఉన్న బాబుని మాయ చేతికి ఇస్తుంది. ఇప్పుడు కాసేపట్లో ఈ బాబు మీ బాబు అనుకోండి, ఎందుకంటే మీరు ఇప్పుడు దెబ్బల నొప్పిలో ఉన్నారు, ఆ నొప్పి పోవాలి అంటే మీ అబ్బాయి దగ్గర ఉన్నట్టు ఈ బాబుని ఎత్తుకోండి అని అంటుంది మాయా. మాయకి కావ్య. ఈవిడ గారు దారిని పోయే దరిద్రాన్నంతా ఇంటికి తీసుకురావడం, రాజేమో ఎవరితోనో బిడ్డని కండం, ఈ ఇల్లు ఏంటత్తయ్యా అనాథ శరణాలయంలా ఉంది అని అంటుంది అనామిక. అనామిక, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు, ఇక్కడ వాళ్ళు తప్పు చేసినా వాళ్ళదే పెత్తనం అవుతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. కరెక్ట్గా అప్పుడే సుభాషిక ఆఫీస్ నుండి ఇంట్లో అడుగు పెడతారు. ఇక హాల్లో కూర్చున్న బాబుతో మాయని చూస్తారు. ఇక అక్కడే సూట్ కేసుని కిందికి వదిలేస్తారు సుభాష్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా సుభాష్ వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.